రైతులందరికీ నమస్తే. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel. Friends, మనం వీడియోలో అయితే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చామండి. అదేంటంటే రైతు రిజిస్ట్రేషన్. సో ఆ రైతు రిజిస్ట్రేషన్ అనేది దేనికి ఉపయోగపడుతుంది, అది ఏ విధంగా చేయించుకోవాలి, ఎందుకు చేయించుకోవాలని అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఇచ్చానండి. ఇది ఖచ్చితంగా 100% ఏదైతే రిజిస్ట్రేషన్ అంటే పట్టా పాస్బుక్ ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికైతే వర్తిస్తుందండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా అయితే మిస్ అవ్వకండి, లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఇంకా ఈ వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ప్రీవియస్ వీడియోస్ని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, టాపిక్లో వెళ్ళినట్లయితే ఈ రైతు రిజిస్ట్రేషన్ అనేది అందరికీ వర్తించదండి. ఏదైతే సొంత భూమి ఉండి దానికి రిజిస్ట్రేషన్ భూమి అయి ఉంటుందో వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. అదేవిధంగా కౌలుకు చేస్తున్న వాళ్ళు కావచ్చు, అదేవిధంగా ఫర్దర్గా వేరే పట్టాలు ఉంటాయి కదా, కేసీఆర్ పట్టా కానీ అది వేరే వేరే అంటాం కదా, వాళ్ళందరికీ అయితే వర్తించదు. ఎవరికైతే రిజిస్ట్రేషన్ భూమి ఉంటుందో వాళ్ళకైతే వర్తిస్తుంది. సో ఈ రైతు రిజిస్ట్రేషన్ చేపించడం వల్ల మనకి వచ్చే ఉపయోగం ఏంటంటే, సో ఏదైతే కేంద్రం నుంచి రిలీజ్ అవుతాయో, కేంద్రం నుంచి కావచ్చు, రాష్ట్రం నుంచి కావచ్చు, కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని అమౌంట్స్ అనేవి రిలీజ్ అవుతాయి అన్నమాట. కొన్ని కొన్ని స్కీమ్లలో అవి కనుక డైరెక్ట్గా మన అకౌంట్లో పడాలంటే ఖచ్చితంగా ఈ రైతు రిజిస్ట్రేషన్ అయితే ఖచ్చితంగా చేయించుకొని ఉండాలండి. ఉదాహరణకి ఇప్పుడు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి నుంచి మనకు అమౌంట్ పడుతున్నాయి అనుకోండి, ఈ రైతు రిజిస్ట్రేషన్ ఉంటేనే ఆ అమౌంట్ అనేది మనకు అకౌంట్లో పడతాయి. అదేవిధంగా ఫర్దర్గా కొన్ని కొన్ని స్కీమ్స్ ఇస్తాయన్నమాట. కొన్ని కొన్ని స్కీమ్స్ మధ్య మధ్యలో ఇస్తూ ఉంటాయన్నమాట, కేంద్రం కావచ్చు, రాష్ట్రం కావచ్చు. ఇటువంటి స్కీమ్స్ ఏది ఉన్నా కానీ మన ఏదైతే ఈ రిజిస్ట్రేషన్ చేయించుకొని ఉంటామో వాళ్ళకి మాత్రమే అకౌంట్లో ఈ డబ్బులు అయితే పడతాయండి. లేకపోతే ఈ అకౌంట్లో డబ్బులు అనేది పడవు. అదేవిధంగా ఈ రిజిస్ట్రేషన్ అనేది ఎప్పుడూ ఏమంటాం, ఎప్పుడూ ఆన్లైన్లో ఉండదన్నమాట. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని టైమ్స్ వీటిని ఓపెన్ చేస్తారు. ఆ టైంలోనే మనం రిజిస్ట్రేషన్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. సో ప్రస్తుతం అయితే ఈ రైతు రిజిస్ట్రేషన్ నడుస్తుందండి. సో దీనికి కావాల్సిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీ యొక్క ఏఈఓ కావచ్చు, ఈ విధంగా రైతులకు సంబంధించిన వ్యవసాయ అధికారులు కూడా ఉంటారు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అదేవిధంగా మనకు ఇది ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో రైతు వేదికలు ఉన్నాయో అక్కడ కూడా మనకు క్యాంపులు అనేవి పెడతారండి. అక్కడ కూడా మనకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. సో మనం ఏం లేదనమాట చేయాల్సింది, మనం ఏదైతే రైతు మనకు పొలం ఉందో దాని యొక్క పాస్బుక్ జీరాక్స్ అండి, అదేవిధంగా ఆధార్ కార్డు జీరాక్స్, అదేవిధంగా ఆధార్ కార్డుతో లింక్ అయ్యి ఉన్న నెంబర్ ఏదైతే ఉందో అది వాళ్ళకి మనం ఇచ్చేస్తే రిజిస్ట్రేషన్ పూర్తి అయిపోయిన తర్వాత వాళ్ళే మనకు ఇన్ఫామ్ చేస్తారు. అదేవిధంగా మన ఏదైతే మన మొబైల్కి ఈ రిజిస్ట్రేషన్ పూర్తి అయినట్లు మనకు మెసేజ్ కూడా వస్తుందండి. ఖచ్చితంగా చేపించుకోండి. ఎందుకనంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన అమౌంట్ అనేవి మనకు ప్రతి సంవత్సరం విడతల వారీగా పడుతూనే ఉంటుంది. సో ఇప్పుడు నెక్స్ట్ 20వ విడతగా కూడా మనకు ఈ అమౌంట్ అనేది రిలీజ్ కాబోతుంది. సో అవి కూడా మన అకౌంట్లో పడాలంటే ఖచ్చితంగా ఇది ఏదైతే రిజిస్ట్రేషన్ ఉందో, రిజిస్ట్రేషన్ చేయించుకొని ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ అమౌంట్ అనేది, అంటే కేంద్రం నుంచి కావచ్చు, రాష్ట్రం నుంచి కావచ్చు, రిలీజ్ అయ్యే ప్రతి ఒక్క అమౌంట్ అనేవి ఆ అకౌంట్లోనే పడతాయండి. రిజిస్ట్రేషన్ లేకపోతే మాత్రానికి ఆ అమౌంట్ మీరు పడవు. అదేవిధంగా పడ్డ అమౌంట్ మళ్ళీ తర్వాత రిజిస్ట్రేషన్ చేయించుకుంటామన్నా కానీ రీఫండ్ అవ్వవండి. కాబట్టి ఖచ్చితంగా ఇదైతే మీరు చేయించుకోండి. అది చిన్న 1 అవర్ 10 మినిట్స్లో అయిపోయే ప్రాసెస్. దీనికోసానికైతే టైం వేస్ట్ చేసుకోకండి, ఖచ్చితంగా ఇదైతే చేయించుకోండి. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.